Hello guys, this is Vani from Moon Divine Tarot. Guys, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm positive, I'm strong. మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ చేయండి. మీ వాల్యుబుల్ కమెంట్స్ని నేను చూస్తున్నాను. నాతో కమెంట్ చేసి నాతో హ్యాపీగా షేర్ చేసుకోవచ్చు. అండ్ బుకింగ్స్ తీసుకోవడం జరుగుతుంది. ఈ నెంబర్కి వాట్సాప్ చేసి డీటెయిల్స్ కనుక్కొని మీకు ఏ ఏ బుకింగ్ కావాలో, ఏ రీడింగ్ కావాలో అది బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? రైట్. అట్ ప్రజెంట్ ఇప్పుడు మీ partner ఏ సిచ్యువేషన్లో ఉన్నారు, తను అసలు మీకు ఏం కన్ఫెస్ చేయాలనుకుంటున్నారు, ఇవి వీటి గురించి చూద్దాము. అసలు తన మనసులో ఏం నడుస్తుంది మీ గురించి, దీని గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. ఇప్పుడు చూద్దాము అసలు పరిస్థితి ఏంటి అక్కడ. ఒకసారి ఈ ప్లేస్ని క్లెన్స్ చేసేసుకుందాము. Please cleanse this place, please cleanse this place. Thank you, thank you, thank you so much. Om Gam Ganapati నమః. Please universe, please angels, please guide me, please guide me. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ అట్ ప్రెజెంట్ మా వ్యూవర్స్కి ఏం కన్ఫెస్ చేయాలనుకుంటున్నారు? వాళ్ళ పార్ట్నర్స్ మా వ్యూవర్స్కి ఏం కన్ఫెస్ చేయాలనుకుంటున్నారు? ఓ, కార్డ్స్ అట్లా ఎగిరెగిరి పడుతున్నాయండి. సీరియస్గా ఏదో చెప్పాలనే అనుకుంటున్నారు, కన్ఫెస్ చేయాలనుకుంటున్నారు. అదేంటో చూద్దాము. ఫస్టే చూడండి, గివ్ మీ ఏ ఛాన్స్, ఒక ఛాన్స్ కావాలంట. What I am today is all because of you. Very good, మంచిదే కదా.
Please angels, please give me, please send me. Me person నేమ్ని energies రావాలి నాకు. మీ person నేమ్ని చెప్పుకుంటూ ఉండండి. I made mistake when I choose someone else. Me partner energies నాకు పికప్ అవ్వాలి. తన నేమ్ చెప్పుకుంటూ ఉండండి. తనని విజువలైజేషన్ చేసుకుంటూ ఉండండి. Will you accept the real me? Very good. Please give me more cards. Give me more cards. Me view viewers యొక్క పార్ట్నర్స్ మా వ్యూవర్స్కి తన మనసులోని మాట ఏం కన్ఫెస్ చేయాలనుకుంటున్నారు at present? Please universe, please forgive me and come back. I feel guilty for what the way I treated you. Please universe, please angels, give me two more cards. You don't realize when you hurt me. Oh అవునా? I have adjusted in my life without you. Mm. Bottom of the deck. My senses stop when I see you. My eyes are fixed on me, on you. Okay, ఇక్కడ పెడుతున్నా. ఓవరాల్గా చూద్దాము. గివ్ మీ ఏ ఛాన్స్ అని అడుగుతున్నారు. అంటే మీ మీ partner ఇక్కడ ఇప్పుడు తను ఏ సిచ్యువేషన్లో ఏ పొజిషన్లో ఉన్నారో దానికి కారణం మీరు అని చెప్తున్నారనమాట. What I am today is all because of you. నీ వల్లనే నేను ఈ ఈ సిచ్యువేషన్లో ఉన్నాను. అది మంచే కానీ, పాజిటివ్గా కానీ, నెగిటివ్గా కానీ, whatever it may be, ఈ పొజిషన్లో ఉండడానికి కారణం నువ్వే అని చెప్తున్నారు. I made mistake when I choose someone else. పాస్ట్లో మిమ్మల్ని కాకుండా వేరే పర్సన్ని తను చూస్ చేసుకున్నారు అనేది అది చాలా తప్పు, తన వల్ల జరిగింది అనే ఫీలింగ్లో ఉన్నారనమాట.
తనలో ఉన్న లోపాలని తనలో ఉన్న లోపాలతో పాటు ఆహ్, నెగెటివ్ ఎనర్జీతో పాటు మీరు తనని మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారా? తనని తనలాగే యాక్సెప్ట్ చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అని తను అడుగుతున్నారనమాట. Please forgive me and come back. తనని క్షమించి మళ్ళీ తిరిగి తన లైఫ్‌లోకి రమ్మని అడుగుతున్నారు. I feel guilty ఆహ్, for the way I treated you. మిమ్మల్ని పాస్ట్‌లో ఎంత బ్యాడ్‌గా ట్రీట్ చేశారో, ఆ ట్రీట్ చేసిన విధానానికి తను చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. You don't realize when you hurt me. మీరు కూడా తనని హర్ట్ చేశారు. అప్పుడు మీకు అర్థం కాలేదు తనని మీరెంత హర్ట్ చేశారో అనేది అది కూడా చెప్తున్నారు. I have adjusted in my life without you. మీరు లేకుండా తన లైఫ్‌లో తను ఇప్పుడు అడ్జస్ట్ చేసుకొని బతకడానికి ట్రై చేస్తున్నాను అని చెప్తున్నారనమాట. My senses are stops stop when I see you, my eyes are fixed on you. నేను ఎప్పుడైతే నువ్వు ఎప్పుడైతే నా ఎదురుగా వ- వచ్చి ఉంటావో నా కళ్ళు నిన్ను అలానే చూస్తూ ఉండాలనిపిస్తూ ఉంటది అని చెప్తున్నారు. సో ఈ కార్డ్స్‌ని క్లారిఫై కూడా చేద్దాము. Give me a chance. Why is here? చూడండి, మీతో కమ్యూనికేట్ చేయాలి. కమ్యూనికేట్ చేసి ఆహ్, మళ్ళీ మీ లైఫ్‌లోకి రావడానికి అపాలజీ అడిగి ఆహ్, మీ మీకు మీకు మెసేజ్ చేయడమా, కాల్ చేయడమా, మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, ఒక ఛాన్స్ అడగాలి మిమ్మల్ని అని ఆహ్, ఆలోచిస్తున్నారనమాట తను. When I am today is all because of you here. Why here? Yes. తను మీ లైఫ్‌లో తను ఉన్నప్పుడు, ఆహ్, మీరు తన లైఫ్‌లో ఉన్నప్పుడు తను లైఫ్ మొత్తం ఫుల్‌ఫిల్డ్‌గా అనిపించిందనమాట. అంటే ఆహ్, ఇంకా ఆల్ ఆస్పెక్ట్స్‌లో మనీ పరంగా కానీ, కేరింగ్ పరంగా కానీ, ప్రేమ పరంగా కానీ, ఒక అండర్‌స్టాండింగ్ పరంగా కానీ తను ఏం చెప్పకుండానే తన తనేం నోటితో అడగకుండానే మీరన్నీ తనకి ఫుల్‌ఫిల్ చేసే అంత అర్థం చేసుకునే మనస్తత్వం మీది. సో, మీరు తన లైఫ్‌లో ఉన్నప్పుడు చాలా సంపూర్ణంగా ఉన్నింది తన జీవితం. తనకు అర్థమైపోయింది. మీరు లేకుండా మిమ్మల్ని మర్చిపోయి లైఫ్ ముందుకు లీడ్ చేయడం అనేది ఇంపాసిబుల్. మిమ్మల్ని ఎప్పటికీ తను మర్చిపోలేడు అని తనకి అర్థమైందనమాట. ఇప్పుడు తను ఏ పరిస్థితిలో ఉన్నారో, అంటే ఏ దీనికోసం మిమ్మల్ని వదిలేసి ఎళ్ళిపోయారో, ఇక్కడ కొంతమంది ఏంటంటే ఆహ్, తన ఆహ్, ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల వాటిల మీద కాన్సంట్రేషన్ చేయలేక, ఫోకస్ చేయలేక, మీతో రిలేషన్‌ని ఆహ్, బ్యాలెన్స్‌డ్‌గా నడపలేక మిమ్మల్ని వదిలేసి అక్కడ ఫైనాన్సెస్‌ని చూజ్ చేసుకున్నారనమాట. మనీ పరంగా. ఇంకొంతమంది ఏంటి ఆహ్, ఇక్కడ ఫ్యామిలీ పర్సన్స్ కూడా ఉన్నారు. నాకు ఇక్కడ ఇదే కనపడుతుంది. ఫ్యామిలీ పరంగా కూడా మిమ్మల్ని కాదని ప్రీవియస్‌లో ఫ్యామిలీని చూజ్ చేసుకున్నారు. ఆహ్, బట్ ఇప్పుడు తను కొంచెం ఆహ్, స్టేబుల్ లైఫ్ లీడ్ చేస్తున్నారనమాట. అంటే తను ఏ ఫైనాన్స్ పర్పస్ అయితే మీ లైఫ్‌లో నుంచి వెళ్ళిపోయారో దాంట్లో సక్సెస్‌మెంట్ ఎంతో కొంత తనకి అచీవ్ అవ్వగలిగారు. సో, ఈ ఈ పొజిషన్‌లో నేను ఉన్నాను అంటే కారణం మీరే అని చెప్తున్నారు. I made mistake when I choose someone else. ఎందుకు అనిపిస్తుంది అలాగా? ఇప్పుడెందుకు అనిపిస్తుంది అలాగా? అది. మీలాంటి బంగారాన్ని వదిలిపెట్టేసి, నేను వేరే ఎవరినో చూజ్ చేసుకొని చాలా తప్పు చేశాను అని రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అది ఆహ్, మనీ పరంగా కానీ, లేదా third party వ పరంగా కానీ, ఇక్కడ మిమ్మల్ని ఆహ్, పాస్ట్‌లో లీవ్ చేసేసి, వదిలేసి తను వేరెవరినో చూజ్ చేసుకొని తప్పు చేశాను అన్న ఫీలింగ్‌లో ఉన్నారనమాట. Will you accept the real me? Why is here? Why is here angels? Will you wow! తను మీ లైఫ్‌లోకి ఇప్పుడు ఎందుకంటే ఇక్కడ ఫైనాన్షియల్‌గా కొంచెం స్టేబుల్ కనపడుతున్నారు మీ person. ఆహ్, తను ఏ గోల్ అయితే అచీవ్ అవ్వాలనుకోని మిమ్మల్ని లీవ్ చేసి ఎళ్ళిపోయారో కొంతమంది కొన్ని సినారియోస్‌లో ఆహ్, అది ఇంచుమించుగా ఆ ఫైనా ఆ ఫైనాన్షియల్ ఆహ్, గెయినింగ్స్ అనేవి తను అందిపుచ్చుకోగలిగారు. సో, కొంచెం స్టేబుల్ అయ్యున్నారు తన లైఫ్‌లో. మంచి పొజిషన్‌కి వచ్చున్నారు. సో, ఇప్పుడు మీ దగ్గరకొచ్చి అంటే పాస్ట్‌లో తప్పు చేశాను. తనకేంటి ఫీలింగ్ అంటే ఇప్పుడు ఆహ్, నేను పాస్ట్‌లో ఏ తప్పు చేశాను, తనని లీవ్ చేసి నేను నా ఆహ్, కెరీర్ మీద, ఫైనాన్సెస్ మీద ఫోకస్ చేశాను. ఆహ్, దీనికోసం నేను తనని హర్ట్ చేశాను. బట్ నేను అలా చేయకుండా తనని బ్యాలెన్స్ చేసుకుంటూ, నా లవ్‌ని నేను బ్యాలెన్స్ చేసుకుంటూ, నా ఫైనాన్సెస్‌ని, నా కెరీర్‌ని కూడా నేను ఈక్వల్‌గా బ్యాలెన్స్ చేసుకుంటూ నడుచుంటే, ఈరోజు ఈ సిట్యుయేషన్ వచ్చుండేది కాదు. ఇంత ఆహ్, నో కాంటాక్ట్ సెపరేషన్ సిట్యుయేషన్ నేను ఫేస్ చేయాల్సొచ్చేది కాదు. ఆహ్, నేను తప్పు చేశాను అన్న ఒక గిల్ట్ ఉంది. అట్ the same time మీ త్యాగం వల్లే గదా! మిమ్మల్ని బాధపెట్టి మీ మీ లైఫ్‌లో నుంచి తను పై పక్కకెళ్ళిపోబట్టే గదా! మీరు సాక్రిఫైస్ చేయబట్టే గదా! తను తన ఫైనాన్స్, తన గోల్స్‌ని తను రీచ్ అవ్వగలిగారు ఆల్‌మోస్ట్ ఇప్పుడు. సో, ఈ పొజిషన్‌లో నేను ఈరోజు ఉండగలిగానంటే అది మీ కారణమే. మీరే కారణము అనేది తను చెప్తున్నారనమాట. అట్ the same time తనిప్పుడు ఒక పాజిటివ్ ఎనర్జీ తోటి ఆహ్, ఒక గెలిచాను, స సంపాదిచ్చాను, సక్సెస్ సంపాదిచ్చాను అన్న దీనితోటి మీ దగ్గరకొచ్చి హ్మ్, మ్యారేజ్ చేసుకోమని అడగడానికి గాని, ఎంగేజ్‌మెంట్ అడగడానికి కానీ, లేదా కమిట్మెంట్ ఇవ్వడానికి గాని మీ లైఫ్‌లోకి వస్తే మీరు తనని మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారా అన్న డౌట్‌లో ఉన్నారు.
Please forgive me and come back అని అంటున్నారు. వై? అది. యెస్. చెప్పా కదా! ప్రీవియస్‌లో ఆహ్, తను చేసిన తప్పే కదా! పాపమే కదా! మీ విషయంలో. ఆహ్, హ్మ్. ఒకదాని కోసం ఒక్ మిమ్మల్ని లీవ్ చేసి ఇంకొక దాన్ని యాక్సెప్ట్ చేయడం అనేది, అంటే అది తన సిట్యుయేషన్ అయినా కావచ్చు, తన ఫైనాన్స్ అయినా కావచ్చు, తన కెరీర్ అయినా కావచ్చు, తన బిజినెస్ పరంగా అయినా కావచ్చు, తన ఇన్‌సెక్యూరిటీస్ వల్ల అయినా కావచ్చు. ఇక్కడ నాకు ఆల్మోస్టు ఆహ్, Third person నాకు ఇక్కడెక్కడ ఈ రీడింగ్‌లో కనపడలా. జస్ట్ ఇది ఆహ్, హ్మ్. మ్యారీడ్ కాని పర్సన్స్ ఉంటారు కదా! ఆహ్, లవ్ రిలేషన్‌లో ఉండే వాళ్ళకి ఇది కనపడుతుందనమాట. ఆల్మోస్ట్ పెళ్లి దాకా వచ్చి ఆగిపోయి, ఆహ్, కమిట్మెంట్ ఇష్యూస్ వల్ల ఆగిపోయి, మీ రిలేషన్ బ్రేక్ అయ్యి, ఇలా ఉంటుంది గదా! అలాంటి సినారియోస్‌లో నాకు ఇది కనపడుతుంది. పాస్ట్‌లో మీకు అన్యాయం చేశారు. మీకు ఆహ్, మీతో కరెక్ట్‌గా ఆహ్, న్యాయం చేయలేదు మీకు అని తను గిల్టీ‌గా ఫీల్ అవుతున్నారు. అందుకని ఆహ్, నన్ను క్షమించి మళ్ళీ నా లైఫ్‌లోకొస్తావా అని అడుగుతున్నారు. ఇప్పుడు. I feel guilty for the way I treated you. అది చూడండి. పాస్ట్‌లో తను బ్యాలెన్స్ చేసుకోలేకనే. రెండిటిని బ్యాలెన్స్ చేసుకోలేక, అటు ఫ్యామిలీ ఒకవేళ తన ఇష్యూ అయ్యుంటే, అటు ఫ్యామిలీని, ఇటు మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకోలేక ఆహ్, మేనిఫెస్ట్ చేస్తూ తన లైఫ్ వరకే తను చూసుకున్నారు పాస్ట్‌లో. దానికి మీ మిమ్మల్ని కూడా బ్లేమ్ చేశారు కొన్ని కొన్ని విషయాలు. అంటే మీ అంతట మీరు దూరం అవ్వాలి ఆహ్, అన్నట్టు. ఎందుకంటే ఇక్కడ తను కూడా ప్రేమించారు మిమ్మల్ని. బట్ తన సిట్యుయేషన్స్ ఇక్కడ సినారియోస్ నాకు వేరేగా కనిపిస్తున్నాయి. బట్ తన నిర్ణయం అయితే కరెక్ట్ కాదు. తన సర్కమ్‌స్టాన్సెస్ అనేవి కరెక్టే కావచ్చు ఆ సిట్యుయేషన్‌లో. బట్ తన నిర్ణయం అయితే కరెక్ట్ కాదు. దానికి తను ఆహ్, గిల్ట్‌గా ఫీల్ అవుతున్నారనమాట. You don't realize when you hurt me. Okay. Why is this here? చూడండి. ఓ బాప్రే! మీరే ఇక్కడ చాలా వరకు చాలా మంది ఇక్కడేంటంటే ఆహ్, మీ రిలేషన్‌షిప్‌ని మీరే ఎండ్ చేశారు. తను మీరు తన్ని చాలా పరిస్థితిని అర్థం చేసుకోకుండా చాలా హార్డ్‌గా మాట్లాడారు. అందువల్ల ఈ రిలేషన్ బ్రేక్ అయిపోయింది. మీరు మాట్లాడిన మాటలకి తను చ తను కూడా చాలా హర్ట్ అయ్యారనమాట పాస్ట్‌లో. అది మీకు తెలీదు. సడెన్‌గా మీరు డెసిషన్స్ తీసుకున్నారు. సడెన్‌గా తను డెసిషన్ తీసుకున్నారు. ఇక్కడ ఇద్దరి మధ్య మాట మాట ఆహ్, పెరిగి ఈ రిలేషను ఎండ్ స్థితికొచ్చేసిందనమాట. తన ఆహ్, వే ఆఫ్ థింకింగు, ఆహ్, తన వే ఆఫ్ ట్రీటింగ్ మీకు నచ్చలా పాస్ట్‌లో. మీరన్నారు, దీనికోసం నన్ను లీవ్ చేయడం ఎంతవరకు కరెక్ట్? కానీ ఆ person వినలా. నేను ఇన్ని ట ఒకటికి మించి దేని మీద నేను కాన్సంట్రేషన్ చేయలేను. సో, నేను బ్యాలెన్స్ చేసుకోలేను. నిన్ను నేను హ్యాపీగా నీకు టైమ్ ఇవ్వలేను. ఇట్లాంటివి నేను ఓన్లీ ఇప్పుడు నా కెరీర్ మీద మాత్రమే, నా స్టడీస్ మీద మాత్రమే, నా జాబ్ మీద మాత్రమే, నా ఫైనాన్షియల్ ఇష్యూస్ మీద మాత్రమే నేను ఫోకస్ చేయాలనుకుంటున్నాను. ఆహ్, అని తను మీతో చెప్పుండొచ్చు పాస్ట్‌లో. బట్ మీకది నచ్చలా. మీరు హార్డ్‌గా మాట్లాడారు. ఆ హార్డ్‌గా మాట్లాడిన దానికి తను చ తను కూడా చాలా హర్ట్ అయ్యారు. నన్ను అర్థం చేసుకోకుండా ఇట్లా మాట్లాడుతుంది అన్నట్టు తను హ హర్ట్ అయ్యారనమాట. ఓ దానికోసము తను ఈ మాట అంటున్నారు. I don't re you don't realize, మీకు తెలీదు. మీరు కనీసం మీకు ఆహ్, ఇది గూడా లేదు. నువ్వు నన్నెంత బాధ పెట్టావో అనేది తను అంటున్నారిక్కడ. I have adjusted in my life without you. Why is here? బాప్రే! ఫోర్ కార్డ్స్ వచ్చినాయి ఇక్కడ చూద్దాం. యెస్. మీరు లేకుండా తన లైఫ్‌లో ప్రేమించిన వ్యక్తి మీరు. మీరు లేకుండా తను లైఫ్‌ని లీడ్ చేయడం స్ట్రిక్ట్‌గా తన లైఫ్‌ని తన కంట్రోల్‌లోకి తెచ్చుకొని లీడ్ చేయడం అనేది తనకు కష్టంగానే ఉంది. బట్ అడ్జస్ట్ చేసుకుంటున్నారంట మీ partner. బట్ మిమ్మల్ని సోషల్ మీడియాలో స్టాక్ చేస్తూనే ఉన్నారు. ఫేక్ ఐడీ నుంచో, లేకపోతే ఆహ్, మీరు బ్లాక్‌లో పెట్టారో, తను బ్లాక్‌లో పెట్టారో, బట్ మిమ్మల్నయితే తను ఆహ్, స్టాక్ చేస్తూనే ఉన్నారు. తను తీసుకున్న ఆహ్, తన ఆలోచనలు స్టేబుల్‌గా ఉండట్లేదనమాట. ఫటా ఫట ఫటా ఫట్ ఎక్కడ కూడా ఇప్పుడు ఉన్న ఆలోచన ఇంకా కాసేపటికి ఉండట్లేదు. పాస్ట్‌లో కూడా అంతే ఆ person. సో, వాటన్నిటికి కూడా తను గిల్ట్‌గా ఫీల్ అవుతున్నారు. అట్ the same time మీరు లేకుండా తన లైఫ్‌లో ఇప్పుడు లైఫ్‌ని అడ్జస్ట్ అవుతూ ముందుకెళ్ళడానికి ట్రై చేస్తున్నారు అంతే. My senses stop when I see you, my eyes are fixed on you. Why is here?
తనలో మీలో తనకి అన్ని రకాల ఫుల్‌ఫిల్‌మెంట్సు కనిపించేవన్నమాట. అంటే ఒక ఫ్యామిలీ person, ఒక వైఫ్‌కి ఎలాంటి క్వాలిటీస్ ఉండాలో అలాంటి అన్ని క్వాలిటీస్ మీలో తనకి నచ్చేవన్నమాట, ఉండేవన్నమాట. అందుకని తను అందం పరంగా కానీ, ఒక హోమ్‌లీ మదర్‌లీ నేచర్ కానీ, ఒక చిల్డ్రన్‌ని చూసుకునే ఆ కేపబిలిటీ కానీ మీలో ఉన్నందుకు అన్ని రకాల అన్ని యాంగిల్స్ నుంచి కూడా మీకు మీరు ఆ person కి కంపాటబుల్ అని తను ఫీల్ అయ్యే ఎలా తనకు కావాలని కోరుకున్నారో అలాంటి person మీరు తనకు దొరికారు. బట్ తను చేజేతులారా ఆహ్, సిల్లీ ఇష్యూస్‌కి మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకోలేక మిమ్మల్ని నో కాంటాక్ట్‌లోకి ఆహ్, తోసేశారు. ఇక్కడ అది వేరే విషయం. బట్ ఇక్కడేంటంటే తను మిమ్మల్ని చూసినప్పుడు ఆహ్, మీ మీదే తన ఐస్ ఫిక్స్ అయిపోతాయన్నమాట. ఇంకా చూపు పక్కకు తిప్పుకోలేనంత అని చెప్తున్నారు. మీతోనే తనకి హ్యాపీనెస్ అనేది చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. రైట్. మీ partner మీకోసము ఏం లవ్ మెసేజెస్ పంపించారు చూద్దామా? ఒక్క నిమిషము. ఇక్కడ నేను యాక్షన్ కార్డు అసలు తన యాక్షన్ ఇప్పుడు ఏం చే తీసుకోవాలనుకుంటున్నారు అనేది ఎందుకు చూడలేదంటే, ఇక్కడ ఏంటంటే తను మీరు లేకుండానే తన లైఫ్‌ని ముందుకు తీసుకోపోవడానికి అడ్జస్ట్ అయితూ ముందుకు నడుపుతున్నాను అని అన్నారు. అంటే తను మూవ్ అల మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు అని నేను ఇక్కడ అనుకుంటున్నాను. ఆహ్, బట్ ఒకసారి నాకెందుకో ఇక్కడ అనిపించింది, మళ్ళీ చూస్తాను. అసలు యాక్షన్ ఏం తీసుకోవాలనుకుంటున్నారో. ప్లీజ్ ఏంజల్స్, ఇది క్లారిఫై చేయండి. అసలు ఈ person మా వ్యూవర్స్ కోసం ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా? లేకపోతే ఇవి ఓన్లీ ఆలోచనలు మాత్రమేనా? నో అండి. జస్ట్ తను ప్యాషనేటెడ్‌గా ఆలోచిస్తున్నారు అంతే. ఈ రిలేషన్ని నేను ఎట్ట గెలుచుకోవాలా? ఆహ్, మీ మీద ప్యాషనేటెడ్ ఎనర్జీ ఆహ్, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఆల్రెడీ ఒకసారి తీసుకొని నేను తప్పు చేశాను. ఈ person ఏంటంటే అండి, ఆహ్, ఫటాఫట్ అన్నీ ముందు వెనక ఆలోచించకుండా దూకుడు మనస్తత్వం, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, ఆహ్, తర్వాత బాధపడడం. ఇలాంటి ఇమ్మెచ్యూర్ మైండ్ సెట్ అనమాట. ఒకవేళ నిర్ణయం ఇంత పెద్ద ఇష్యూస్ కూడా నిర్ణయం తీసుకునే ముందు దాంట్లో అనుభవం ఉన్న పెద్దవాళ్ళతోటి కొంచెం డిస్కషన్ చేసి అప్పుడు డెసిషన్ తీసుకుంటే జీవితానికి సంబంధించింది. అప్పుడు డెసిషన్ తీసుకొని ఉంటే బాగుండేది. బట్ ఈ person ఏంటంటే ఇమ్మెచ్యూర్ మైండ్ వల్ల తనకి ఏం తోస్తే అది ముందు వెనక ఆలోచించకుండా డెసిషన్స్ తీసుకున్నారనమాట. దానివల్ల ఇప్పుడు ఇంత గిల్టీగా ఫీల్ అవుతూ ఉన్నారు. నాకు ఇక్కడ యాక్షన్ అయితే ఏం కనపడలేదు. నేను అదే అనుకున్నాను, నా ఇంట్యూషన్ అదే చెప్పింది, యాక్షన్ అయితే తీసుకునే మూడ్లో లేరు అని. ఓకే, మీకోసం ఏం లవ్ మెసేజెస్ పంపించారు చూద్దాము. ఏంటి బండిల్స్ బండిల్స్ పంపిస్తున్నారు మీకోసం love messages. Two two cards వచ్చి, అమ్మో త్రీ త్రీ కార్డ్స్ వచ్చినాయా? నేను అన్న ప్రతి మాటని వెనక్కి తీసుకోవాలని ఉంది. నీకు బాధ కలిగించినందుకు నేను కూడా పెయిన్ అనుభవిస్తున్నాను. అదే కదా రిగ్రెట్లో ఉన్నారు. నీతో నేను హద్దు దాటి ప్రవర్తించానని నాకు తెలుసు. తెలిసే చేస్తారండి మీరు. ప్లీజ్ నీ నుండి నన్ను దూరంగా వెళ్ళనివ్వకు. ఎందుకంటే ఇప్పుడు తను అనుకున్న గోలు ఆల్మోస్ట్ రీచ్ అయ్యి ఉన్నారు. మిమ్మల్ని వచ్చి అప్రోచ్ అవ్వాలన్న ఆలోచనలో ఉన్నారు. మీరేంటంటే మిమ్మల్ని వచ్చి అప్రోచ్ అవ్వాలన్నా కూడా తనకి భయంగా ఉంది. మొహం చెల్లటంలా అంతే. నేను నిన్ను నా మైండు, నా మనసులో నుండి తీసివేయలేకపోతున్నాను. ఎలా తీస్తారు? ఇప్పటికిప్పుడే నీ దగ్గరకు వచ్చేయాలనిపిస్తుంది. I miss you. మన మధ్య రీయూనియన్ తప్పకుండా జరుగుతుంది. మనం తిరిగి కలుస్తాం. I promise. తదాస్తు. మంచి కలవండి, హ్యాపీగా ఉండండి. రైట్? అదే కదా మా వ్యూవర్స్ కూడా కోరుకుంటున్నారు, రీయూనియన్ జరగాలని. ఎంత ధైర్యంగా ఫైనా మీ కెరీర్ కోసం, ఫైనాన్స్ కోసం పా మా వ్యూవర్స్ని వదిలేసి వెళ్ళిపోయారో అంతే ధైర్యంగా వచ్చి కలవండి. ఎందుకు ఇప్పుడు భయం? ఎందుకు ఇప్పుడు గిల్ట్? ఎందుకు? మీరు చేసిన తప్పని మీకు తెలుసు కదా. ఓకే అండి, ఇదే టుడే రీడింగ్. రీడింగ్స్ ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడే బుక్ చేసుకోండి, ఓకేనా? లేట్ కాకుండా ఉంటుంది. ఓకే, బాయ్ అండి. God bless you. ఓం నమః శివాయ.